Hare Krishna Prabhuji.
నమస్కారం, హరే కృష్ణ అండి.
ప్రభుజీ, ఆధ్యాత్మికత అంటారు, భక్తి అంటారు. ఆధ్యాత్మిక భావనకు భక్తి భావనకు వ్యత్యాసం ఏంటి ప్రభుజీ? ఒకసారి వివరించండి.
మనకి స్పిరిచువల్ అని వింటూ ఉంటాం, ఆధ్యాత్మికత అంటాం. Spirit plus ritual. Spirit అంటే మనం ఏ భావనతో ఒక కార్యక్రమాన్ని చేస్తున్నాం దాన్ని స్పిరిట్ అని అంటారు. దాంట్లోపల ఉండే భావన. రిచువల్ అని అంటే మనం చేసే పూజ అనుకోండి, లేదా ఒక శుభకార్యము అనుకోండి. ఎప్పుడైతే భావనతో కూడుకొని మనం ఒక పుణ్య కార్యాన్ని చేస్తామో, లేదా భావనతో కూడుకొని దైవ ఆరాధన చేస్తామో, అప్పుడు అది స్పిరిచువల్ అవుతుంది.
ఓకే.
లేకపోతే కేవలం రిచువల్గా ఉండిపోతుంది. కాబట్టి ఆధ్యాత్మికత అంటే చాలా సింపుల్ అండి. ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం అని తెలుసుకొని చేయుట,
ఓకే.
భగవత్ ప్రీత్యర్థం కోసం చేయుట. ఇప్పుడు ఎప్పుడైతే మనము నాకు ఇది కావాలి అని కోరుకుంటామో అది ఆధ్యాత్మికం. ఎప్పుడైతే కేవలం అయ్యా నీ యొక్క సంతృప్తి కోసమే మనం చేస్తున్నాము అనే భావన మన లోపల ఉంటుందో అది ఆధ్యాత్మికం అవుతుంది. అందుకే మేము ప్రతిరోజు సంకల్పం చేసేటప్పుడు భగవత్ కైంకర్య రూపేణ అంటే భగవంతుడి యొక్క సేవగా నేను ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను అని మేము సంకల్పం చేస్తాం.
ఓకే.
ఇంకా ఏ భౌతికమైన కోరికము ఏదైనా అడగాల్సింది ఉంటే లోకం మొత్తం కూడా సంతోషంగా ఉండాలి, అందరూ కూడా ఆధ్యాత్మికంగా ఉండాలి, ధర్మం వర్ధిల్లాలి, పండితులందరూ భగవంతుని ఆశ్రయించిన వాళ్ళందరూ కూడా చక్కగా ఉండాలి, గోవులు బాగుండాలి, ఇది అందరి కోసమని మనం చేసే ప్రార్థన. నీ కోసం నువ్వు, మన కోసం మనం చేసుకునే ప్రార్థన ఆధ్యాత్మికం కాదు.
ఆధ్యాత్మిక.
భగవంతుడి కోసం, ప్రపంచం కోసం ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తూ ఒక పని చేస్తామో అది ఆధ్యాత్మికం అవుతుంది. కాబట్టి ఆ భక్తి అంటే భగవంతుడి యొక్క ప్రేమతో చేయడం.
ఓకే.
భక్తి అనే వర్డ్ చాలా ఈజీ అండి, చాలా మందికి అర్థం కాదు. భక్తి భక్తి అంటే ఏంటి అని.
అవును.
భక్తి అంటే ప్రేమ. ఎవరి పట్ల ప్రేమ? భగవంతుడి పట్ల ప్రేమ.
భగవంతుడు.
ఆ ప్రేమతో మనం చేసామనుకోండి అది భక్తి. ప్రేమ లేకుండా నేను పూజ చేసేసాను అంతే అయిపోయింది, అక్షంతలు తీసుకొని ఓ మహాలక్ష్మీదేవి నాకే నువ్వు, నాకే కావాలి నువ్వు కటాక్షం, పక్కింట్లో వాళ్ళకి మాత్రం అస్సలు ఇవ్వకూడదు అని మన తలపైన మనం వేసుకున్నాం అనుకోండి, అది భక్తి కాదు, పూజ కాదు, అది ఏం కాదు, రాక్షసత్వం అవుతుంది అనమాట. కాబట్టి మనకి మన జీవితంలో ఏమవుతుందని దానికంటే పక్కన వాళ్ళ జీవితంలో ఏమవుతుంది అనేది ఎక్కువ ఇంట్రెస్ట్. ఇప్పుడు చూడండి, మన ఇంట్లో కరెంట్ పోయినా అనుకోండి, ఫస్ట్ పక్కింట్లో చూస్తాం కరెంట్ ఉందా అని.
అవును. అవును.
పక్కింట్లో కరెంట్ పోయింది అనుకో, అమ్మయ్య వాళ్ళ ఇంట్లో కూడా పోయింది కదా పర్వాలేదని. కానీ పక్కింట్లో కరెంట్ ఉండి మన ఇంట్లో పోయింది అనుకోండి, వామ్మో పక్కింట్లో కరెంట్ ఉంది మా ఇంట్లో కరెంట్ లేదు, ఏమైపోయింది ఏమైపోయింది అని కంగారు వస్తుంది మనకి. కాబట్టి ఈ భావన మనకి పక్కన పెట్టుకోవటమే ఆధ్యాత్మికత అంటే.
ఓకే.
మనమే ఉన్నా సరే అందరూ 10 మంది బాగుండాలి, మనతో పాటు అందరూ ప్రపంచం అంతా సుఖ సంతోషాలతో ఉండాలి, అది భగవంతుడు బాగుంటే ప్రపంచం అంతా బాగుంటుంది అనే ఒక భావన, ఒక భక్తి మన లోపల రావటమే నిజమైన ఆధ్యాత్మిక భావన.
ప్రభుజీ, ఆధ్యాత్మిక భావన ఎలా ఉంటుంది? అది ఎలా కలుగుతుంది? అది అందరిలో ఒకే రకంగా ఉంటుందా?
ఎంత మనం భగవంతుడికి శరణాగతి చేస్తే అంత ఆధ్యాత్మిక భావన అనేది మనకు కలుగుతుంది. ఇప్పుడు పిల్లవాడు స్కూల్లో మీరు చూడండి, ఎంత శ్రద్ధగా చదువుకుంటే అంత విద్య అబ్బుతుంది కదా.
అవును.
అలానే మనం ఎంత ప్రేమతో ఎంత నిష్ఠతో భగవంతుని ఆశ్రయిస్తే అంత ఆధ్యాత్మిక భావన అనేది కలుగుతుంది. ఇప్పుడు చూడండి, మనము 50-50 పెట్టుకున్నాం అనుకోండి, 50-50 కలుగుతుంది. కంప్లీట్ శరణాగతి చేసామనుకోండి, ఇంకా కృష్ణుడే సర్వస్వం అని కానీ మనం అనుకున్నాం అనుకోండి, ఇంకా మనకి ఆధ్యాత్మిక సముద్రంలో మునిగిపోతాం మనం.
అవును.
ఇప్పుడు కృష్ణాష్టమి వస్తుంది, ఒక విషయం చెప్తాను. ఇది శాస్త్ర సమ్మతం కాదు, కానీ మీకు ఎగ్జాంపుల్ చెప్పడానికి జానపద వృత్తాంతం అనుకోండి. ఇప్పుడు వసుదేవుని కృష్ణుడు పట్టుకొని వసుదేవుడు యమునా నది దాటుతూ ఉన్నారు. మీకు ఆ వృత్తాంతం తెలుసు కదండి.
అవును.
చిన్న పిల్లవాడు మథుర నుంచి గోకులానికి వెళ్ళేటప్పుడు అప్పుడు వసుదేవుడు ఒక చేత్తో గంప పట్టుకున్నాడట కృష్ణుడు, ఒక చేత్తో దోతి పట్టుకున్నాడట. ఎందుకంటే దోతి వెళ్ళిపోతుందేమో, నీళ్లు చాలా ఉన్నాయి కదా అని.
అవును.
అప్పటి వరకు నీళ్లు పెరుగుతూనే ఉన్నాయి, పెరుగుతూనే ఉన్నాయి, పెరుగుతున్నాయి, పెరుగుతున్నాయి, ఇక్కడ వరకు వచ్చేసాయట. ఒక క్షణంలో అనిపించింది, ఈ దోతి నేను కాపాడుకోలేను, వదిలేస్తాను అని వదిలేసి కృష్ణుని పట్టుకున్నాడట. వెంటనే యమునా నది దారిచ్చింది అని అంటారు. ఎంత మనం భగవంతుడికి శరణాగతి చేస్తే అంత రెసిప్రొకేషన్ భగవంతుడి వైపు మనం ఎక్స్పీరియన్స్ చేయగలుగుతాం అనమాట. ఎంత మనము మన మీ మైసెల్ఫ్, చిన్ని నా పొట్టకు శ్రీరామ రక్ష అని ఉత్తి నా పొట్ట నా వాళ్ళు నా వ్యక్తులు అని మనం ఆలోచించామనుకోండి, అంత సంకుచితం అయిపోతుంది అనమాట.
ఓకే.
కాబట్టి ఆధ్యాత్మిక భావన ఎక్స్పీరియన్స్ చేయాలి అని అంటే మన యొక్క బ్రాడ్ మైండెడ్, మనం ఎంత విశాలంగా ఆలోచిస్తే అంత కృప భగవంతుడు కలుగుతుంది. కాబట్టి ఇది సీక్రెట్ ఆఫ్ డివోషనల్ సర్వీస్. మన గురించి ఎంత మనం మర్చిపోయి సమాజం గురించి, దేశం గురించి, ప్రపంచం గురించి, దైవం గురించి, ధర్మం గురించి ఆలోచిస్తామో, ఎంత ప్రేమగా భగవంతుని సేవిస్తామో అంత ఎక్స్పీరియన్స్ మనం భగవంతుడి యొక్క భక్తి గురించి కలుగుతుంది. ఎంత మనం సంకుచిత ఆలోచనగా నేను బాగుంటే సరిపోతుంది, నా కుటుంబం వాళ్ళు బాగుంటే సరిపోతుంది అని మనం ఆలోచించామనుకోండి, అంత మనం ప్రమాదంలో ఉన్నట్టే. కాబట్టి ఈ భావన ఆధ్యాత్మికత అనంటే విశ్వాన్ని ప్రేమించి భగవంతుడి యొక్క ప్రేమ, ఇది చాలా ముఖ్యమైన భావన. ఈ భావన ఎవరికైతే ఉంటుందో వాళ్ళు నిజమైన ఆధ్యాత్మిక తత్వం కలిగిన వారు. లోకక్షేమమే ఒక ఆధ్యాత్మికవేత్త కావాలి, ఇంకా ఏమీ అవసరం లేదు.
ప్రభుజీ, భగవంతుడే పలికించారని అంటుంటారు కదా, నిజంగా భగవంతుడే మనుషుల ద్వారా పలికిస్తారా?
ఏ రకమైన పలుకులు? పోతన గారు అన్నారు ఒక విషయం, పలికేడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట నే పలికిన భవహరమగునట. ఇలాంటి వినయంతో ఒక ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ గాడ్ అని అనుకొని కానీ మనం ఏదన్నా పలికామనుకోండి, ఇందాక మేమన్నాం కదా మేము భగవంతుడికి ప్రార్థన చేస్తాం, స్వామి ఏది స్పృహిస్తే అది పలుకుతామని. కానీ కొంతమంది నా లోపల భగవంతుడు వచ్చాడు, నేనే మాట్లాడుతున్నాను భగవంతుడిలా.
అవును.
Sorry sir, that is wrong. భగవంతుడు మన లోపలికి ఎందుకు రావాలనుకుంటాడండి?
మనం ఎంత పాపభూయిష్టమైన శరీరం ఇది, భౌతికమైన శరీరంలో భగవంతుడు ఎందుకు రావాలనుకుంటాడు? అంత నిష్ఠ, నియమము, ప్రేమ అంటుంటే maybe it may be happening. కానీ ఒక సందులో 10 మందికి భగవంతుడు వచ్చి మాట్లాడతాడు అనేది అయితే అబద్ధం.
కానీ అది అందరూ భగవంతుడు వచ్చారనే నమ్మిస్తున్నారు.
అది ఇంకా భగవంతుడికే తెలియాలి, వాళ్ళకే తెలియాలి. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ మాతాజీ, సంతోషం.